సుదీర్ఘ కసరత్తు అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులకు శాఖలు కేటాయించారు. పవన్ కళ్యాణ్ కు ఉప ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టిన చంద్రబాబు కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు కేటాయించారు. లోకేష్ కు ప్రధానమైన మానవ వనరులు, IT, real time governance శాఖలను అప్పగించారు. అందరూ ఆసక్తిగా ఎదురుచూసిన హోంశాఖను మహిళా మంత్రికి అనితకు కేటాయించారు. తొలిసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన వంగలపూడి అనితకు హోంశాఖతో పాటు విపత్తు నిర్వహణ శాఖను కేటాయించారు. అచ్చెన్నాయుడుకు వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక శాఖను ఇచ్చారు. కొల్లు రవీంద్రకు గనులు, జియాలజీ, ఆబ్కారీ శాఖ, నాదెండ్ల మనోహర్కు ఆహార, పౌర సరఫరాలు, పొంగూరు నారాయణకు మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖలు అప్పగించారు. భాజపా నుంచి కేబినెట్లో చోటు దక్కించుకున్న సత్యకుమార్ యాదవ్కు ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్యా శాఖలు కేటాయించారు. నిమ్మల రామానాయుడుకు జలవనరుల అభివృద్ధి అప్పగించారు. న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖలను ఎన్ఎండి ఫరూక్కు కేటాయించారు. ఆనం రామ్ నారాయణ రెడ్డి దేవాదాయ ఇచ్చారు. కేబినెట్లో మరో అత్యంత కీలకమైన ఆర్థిక శాఖను సీనియర్ నేత పయ్యావుల కేశవ్కు కేటాయించారు. ఆర్థిక శాఖతో పాటు ప్రణాళిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాల బాధ్యతను అప్పగించారు. అనగాని సత్యప్రసాద్ కు రెవెన్యూ, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, కొలుసు పార్థసారథికి గృహ నిర్మాణం, సమాచార శాఖ ఇచ్చారు. డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్ల వ్యవహారాల శాఖలు కేటాయించారు. గొట్టిపాటి రవికుమార్కు విద్యుత్ శాఖ, కందుల దుర్గేష్ కు పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ, గుమ్మడి సంధ్యారాణికి మహిళా, శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖలు ఇచ్చారు. బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడులు, టీజీ భరత్ కు పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖల బాధ్యతలు కేటాయించారు. సవితకు బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనకబడిన వర్గాల సంక్షేమం, చేనేత శాఖలను అప్పగించారు. వాసంశెట్టి సుభాష్ కు కార్మిక, పరిశ్రమలు, బీమా, వైద్య సేవలు, కొండపల్లి శ్రీనివాస్ కు ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ బాధ్యతలు కేటాయించారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి రవాణా, యువజన, క్రీడల శాఖల బాధ్యతలు అప్పగించారు.